అందరికీ నమస్కారాలు. ఈరోజు రాజమండ్రిలో గల ఆల్కట్ గార్డెన్లో ఉన్న పలుకు డఫ్ అండ్ డమ్ స్కూల్ హాస్టల్కి నేను నటరత్న కళామందిర్ తరపు నుంచి ఈ యొక్క ఎక్సైడ్ ఇన్వర్టర్ నేను వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ స్కూల్కి చాలామంది దాతలు వాళ్ళకి తోచిన రీతిలో చాలా వాళ్ళకి సహాయం అందించుతున్నారు. అలాగే మేడం గారు కనకదుర్గ గారు కూడా వీళ్ళందరినీ సొంత పిల్లల్లా చూసి ఎంతో అద్భుతంగా ఈ యొక్క డఫ్ అండ్ డమ్ స్కూల్ని వాళ్ళు రన్ చేస్తున్నారు. ఈ రోజు ఇవ్వడానికి కారణం, 30-8-1974లో శ్రీ రామారావు గారు నటించి దర్శకత్వం వహించిన అద్భుతమైన చిత్రం తాతమ్మ కల 50 వసంతాల సందర్భంగా నేను ఈ యొక్క ఇన్వర్టర్ను వాళ్ళకి స్కూల్కి నేను అందజేయడం జరుగుతుంది. ఈ చిత్రం ముఖ్యంగా మన లెజెండ్ శ్రీ బాలయ్య బాబు గారు మొట్టమొదటిసారిగా బాలనటుడిగా చిత్రంలో నటించడం జరిగింది. ఆ చిత్రం ఎంతో ఘన విజయం సాధించి ఎంతో మంచి పేరు తెచ్చింది శ్రీ బాలయ్య బాబు గారికి, రామారావు గారికి. ఈ చిత్రం విశేషం ఏంటంటే రామారావు గారికి ఉత్తమ కథా రచయిత కింద జాతీయ అవార్డు కూడా రావడం జరిగింది. అందుకని అభిమానులందరూ కూడా మనం ఫ్లెక్సీలు శాశ్వతంగా ఉండవు. ఇలాంటి విద్యార్థి విద్యలకు మనం ఇలాగా వాళ్ళకి కావలసిన పరికరాలు మనం అందజేస్తే వాళ్ళు ఎంతో వాళ్ళ చదువుకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈ యొక్క స్కూల్ని రన్ చేస్తున్న మేడం గారు కనకదుర్గ గారు కూడా మా నటరత్న కళామందిర్ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి అభిమాని కూడా మనం ఎప్పుడైతే ఎలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నామో వాళ్ళందరూ కూడా చేస్తానికి అవకాశం ఉంటుంది. మరొక్కసారి మా నటరత్న కళామందిర్ తరపు నుంచి ఈ యొక్క పలుకు deaf and dumb school madam గారికి, విద్యార్థి విద్యార్థులకు మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి తాతమ్మ కల 50 వసంతాల శుభాకాంక్షలు. ఇట్లు మీ బి చంద్రమౌళి, నటరత్న కళామందిర్, కాకినాడ.